హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారము. మనము జీవిత ధ్యేయం బుక్ నుంచి రోజు కొద్దిగా తెలుసుకుంటున్నాం కదా, ఈరోజు మరి కొద్దిగా తెలుసుకుందాం. ముందుగా బ్రహ్మర్షి పితామహ దంపతులకు నమస్సుమాంజలు. ఇంతవరకు మనము ఆత్మశాస్త్రంలో శ్వాస, ముక్కులోని గాలి మరియు శ్వాస, సహజ శ్వాసక్రియ గురించి తెలుసుకున్నాం. ఈరోజు శ్వాస ధ్యాన శాస్త్రం. మనకున్న రెండు భౌతిక చక్షువులతో పాటుగా మనందరికీ ఒక దివ్య చక్షువు, త్రినేత్రం కూడా ఉంటుంది. భౌతిక శరీరం లాగే మనకు సూక్ష్మ శరీరం కూడా ఉంటుంది. అయితే ఇలాంటి సత్యాలన్నీ మనకు శ్వాస ద్వారా మాత్రమే అర్థమవుతాయి. శ్వాస మీద ధ్యాసను ప్రతినిత్యం సాధన చేయటాన్నే ధ్యానం అంటారు. ఇలాగే ధ్యానాన్ని ఇంకా మరింతగా సాధన చేస్తూ మనం ధ్యానశాస్త్రం యొక్క సమగ్ర చిత్రాన్ని అవగాహన చేసుకోవచ్చు. ధ్యానశాస్త్రం, ఆత్మశాస్త్రం. ధ్యానం ద్వారా మనం మన గతాన్ని, భవిష్యత్తును కూడా దర్శించవచ్చు. తద్వారా మనం ఎన్నో శరీరాలను మారుస్తూ, ఎన్నో అనుభవాలను పొందుతూ అనాదిగా వస్తూ ఉన్న శాశ్వత జీవులం అనే విషయాన్ని అనుభవపూర్వకంగా అర్థం చేసుకోగలుగుతాం. చివరగా అయమాత్మ బ్రహ్మ అహం బ్రహ్మస్మి తత్వమసి, అంతటా వ్యాపించి ఉన్నది మనమే అని, మనం శాశ్వతమైన సృష్టికర్తలం. ఈ విధంగా మహాకావ్యాన్ని మనకు చక్కగా అవగతమవుతాయి. ఇలాంటి అవగాహన సారాంశాన్నే ఆత్మశాస్త్రం అంటాము. శ్వాస ద్వారానే ధ్యానశాస్త్రాన్ని, ధ్యానశాస్త్రం ద్వారానే ఆత్మశాస్త్రాన్ని మనం అర్థం చేసుకోగలం. ఈ ఆత్మశాస్త్రాన్ని పరిపూర్ణంగా గ్రహించిన తర్వాతే ఒక వ్యక్తికి సరైన మాట, సరైన ఆహారపు అలవాట్లు, సరైన స్పర్శ, సరైన నడక, సరైన భావనలు, ఇలా ఒక్కొక్కటిగా జీవితానికి సంబంధించిన ప్రతి అంశము వెరసి మొత్తంగా సరైన జీవన విధానం అలవడుతుంది. దీనినే ఎన్లైటన్మెంట్, దివ్యజ్ఞాన ప్రకాశం అంటారు. ఇదే ఆధ్యాత్మికత అంటే.
ఆత్మశాస్త్రం సకల మతాలు.
మతం అంటే మళ్ళీ ఏకత్వం అని అర్థం.
అన్ని మతాల నిజమైన ప్రకాశత్వం అదే సకల ప్రాణికోటి. అందరిలోని ఏకత్వాన్ని దర్శించగలగటం, ఆ అవగాహనతో జీవించగలగటం. ప్రతి మతము ఆత్మశాస్త్రం యొక్క పూర్ణ సత్యాన్ని ఆధారంగా చేసుకునే ఆవిర్భవించింది. ఆత్మశాస్త్రం ద్వారా
మాత్రమే
మనమందరం అలాంటి మతాలన్నిటితోనూ ఏకత్వాన్ని సాధించగలం. అదేవిధంగా మనకు ఎలాంటి పరిమితులు, పరిధులు లేవు అన్న సత్యాన్ని మనం ఆత్మానుభవంతో గ్రహించగలుగుతాం. అదేవిధంగా ఆత్మతత్వాన్ని అనుభవించాలంటే మనం శ్వాసతత్వంతో కలిసి ఉండాలి. అదే అసలైన కేంద్ర బిందువు. ఓకే మాస్టర్స్, ఈరోజు ఇంతటితో ముగిద్దాం. తిరిగి రేపు మరికొద్దిగా తెలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు. బ్రహ్మర్షి పితామహకు నమస్కారములు. మనమందరము ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, శాకాహారము పాటిద్దాం, స్ప్రెడ్ చేద్దాం.